ఇక పాలసీల రూపకల్పనపై సీఎం ఫోకస్ అంట.
సీఎం ఫోకస్.
ఇక అది అన్న చూస్తాడు ఆగురి. కవితను కాపాడేందుకు ఫామ్ హౌస్ స్కెచ్, అధికారం అడ్డం పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ తో కథ నడిపిన కేసీఆర్, ఎమ్మెల్యేల కొనుగోలు పేరిట బీజేపీ నేత బిఎల్ సంతోష్ ను ఇరికించే ప్లాన్. ప్లాన్ ఫెయిల్ అవడంతో పోలీసులపై సీరియస్. ప్రశ్నించే ప్రతిపక్షాలు, ప్రజా సంఘాల నేతల ఫోన్లు ట్యాప్. రేవంత్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, రాజగోపాల్ రెడ్డి, తీన్మార్ మల్లన్న, ఈటల, బండి సంజయ్, అరవింద్ ఫోన్లు కూడా ట్యాప్ చేసిరు. మీడియా యాజమాన్యులు యజమానులు సొంత పార్టీ నేతలను వదలలేదు. ఆర్ఎస్ ప్రవీణ్, శంభీపూర్ రాజు, కడియం, పట్నం మహేందర్ రెడ్డి, జువ్వాడి నరసింహరావు పైన నిఘా. స్నాప్ చాట్లో మాట్లాడిన రికార్డింగ్. రాధాకిషన్ రావు కస్టడీ రిపోర్టులో సంచలన విషయాలు వెల్లడి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తప్పులను ప్రశ్నించే ప్రతిపక్షాలపై, ప్రజా సంఘాలపై సీఎం హోదాలో నాడు కేసీఆర్ చేసిన స్కెచ్లు, ప్లాన్లు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ నుంచి తన బిడ్డను కవితను కాపాడేందుకు ఏకంగా మొయినాబాద్ ఫామ్ హౌస్ లో ఎమ్మెల్యేల కొనుగోలు కథను ఆయన నడిపించినట్టు తేలింది. బీజేపీ కీలక నేత బిఎల్ సంతోష్ను ఇందులో ఇరికిస్తే ఆ పార్టీ జాతీయ నాయకత్వంపై ఒత్తిడి పెరిగి తన బిడ్డ బయటపడుతుందని కేసీఆర్ ప్లాన్ వేశారు. ప్లాన్ ఫెయిల్ అవ్వడంతో పోలీసులపై అగ్గి మీద గుగ్గిలమయ్యారు. కవితను తప్పించేందుకు దారులన్నీ మూసుకుపోయాయని మండిపడ్డారు. ఇక ఉప ఎన్నికల టైంలో ప్రతిపక్ష నేతల కదలికలను తెలుసుకునేందుకు వాళ్ళందరి ఫోన్లను ట్యాప్ చేయించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు విచారణలో ఈ వివరాలన్నీ కూడా వెల్లడించాడు. అయితే రాధాకిషన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారము కేసీఆరే అన్ని చేపించిండు, బీఆర్ఎస్ పార్టీ సుప్రీం అని చెప్పుకున్నటువంటి గతంలో ఇక కేసీఆరే అన్ని నడిపించిండు, అన్ని చేసిండు అని చెప్పి ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి.
అవును, బయటపడుతుంది
ఇక ఈ బయటపడేటువంటి విషయంలో ఇప్పుడు కొంతమంది పేర్లు వచ్చినాయి, ఇంకా చాలా మంది పేర్లు రావాలి ట్యాపింగ్ అయినవి.
చాలామంది. రేపు
ఒకటి చేపించేందుకు ఇక్కడ వీళ్ళు టీములు ఏవేవైతే ఏర్పాటు చేసిరో ఆ టీములు కూడా బయటికి రావాలి.
బయటికి రావాలి, వస్తుంది మెల్లమెల్లగా.
ఆ టీం పేర్లు టీం పేర్లు కూడా బయటికి రావాలి. వచ్చిన తర్వాత మరి ఫోన్ ట్యాపింగ్ అనేది చట్టరీత్యా నేరము, ఒకరికి స్వేచ్ఛని భంగం కలిగించడమే.
నేరు చాలా తప్పది.
ఒకరి స్వేచ్ఛని ఇప్పుడు భార్యాభర్తలు మాట్లాడేది వింటారా భయ్?
మరి అది అది అందుకోసం ఉంది, అది అది పెట్టింది అందుకోసమేనా?
భార్యాభర్తలు మాట్లాడతారు, లవర్లు మాట్లాడతారు, అది కూడా వింటారా?
భార్య భర్తలు చెప్పి అంత.
మీరు నిజంగా ఛే.